నాగవల్లి అయితే ఇంకా మహిని చూసిన తర్వాత ఇంకా అక్కడ రెస్టారెంట్ దగ్గరికి వెళ్ళి మహినైతే ఇంకా ఏడుస్తూ ఉంటుంది మహి సై చూసి. ఇంకా మహి కూడా అయితే నేను ఇలా చూస్తాను అనుకోలేదు మమ్మీ అని చెప్పానంటే, అసలు ఏంటి మహి నువ్వు ఈ పరిస్థితి ఏంటి అని చెప్పనని ఇంకా తను చూసి ఏడుస్తూ ఉంటే ఇంకా అక్కడే ఇంకా మధుని కూడా చూసైతే ఇది కూడా ఇక్కడే ఉందా అంటే నీకు ఇలాంటి పరిస్థితి రావడానికి కారణం ఇదే కదా, అందుకని అది కూడా ఇక్కడే ఉండాలా అని చెప్పనని ఇంకా మళ్ళీ మధునైతే అంటుంది. నీకు అవన్నీ వద్దు వచ్చేసే మ్యాడీ మన ఇంటికి వచ్చేసే అని చెప్పనంటే ఇంకా మధు కూడా అయితే తను చెప్తుంది, మీరు మ్యాడీని అలాగే వరుణ్ణి లోహితాని మీ ఇంటికైతే తీసుకొని వెళ్ళండి అని చెప్పని దండంతో పెడితే, ఏయ్ అసలు నువ్వేంటే నాకు చెప్పేది, నా కొడుకుని ఎలా తీసుకెళ్ళాలో నాకు తెలీదా, నువ్వు చెప్పాలా అని చెప్పనని ఇంకా మధునైతే తిడుతుంది. ఇంకా తిట్టేటప్పటికి ఇంకా మ్యాడీకి అయితే చెప్తుంది అనమాట, నువ్వు వస్తే రా అంతేగాని వరుణ్ గురించి లోహి గురించి అని చెప్పనని మాటలు వద్దు అని చెప్పనంటే నాకు కూడా డాడీని చూడాలనిపిస్తుంది మమ్మీ, మీతో మిమ్మల్ని వదిలి ఉండాలంటే నాకు చాలా ఇబ్బందిగా ఉంది అని చెప్పంటే సరే వచ్చేసి నాన్న అని చెప్పని అంటుంది. కానీ నేను రావాలి అంటే వరుణ్ బావని అలాగే లోహితాని ఇంటికి తీసుకొని వస్తేనే నేను కూడా వస్తానని చెప్పనంటే అది జరగని పని, ఇంపాసిబుల్ అంటే అది ఇంపాసిబుల్ అయినప్పుడు నేను రావడం కూడా ఇంపాసిబుల్లే మమ్మీ అని చెప్పనని ఇంకా మ్యాడీ అయితే ఇంకా నాగవల్లికి కరఖండిగా చెప్పేస్తాడు. కానీ ఇది నా వల్లే మీరని చెప్పి అంటున్నారు కదా, మీరు నాకు ఏ శిక్ష వేసినా నేను భరిస్తాను, అలాగే మ్యాడీని వరుణ్ అయితే తీసుకొని వెళ్ళండి అని చెప్పని నేను నా నాగవల్లి కాళ్ళు పట్టుకోవడానికైతే ఇంకా మధు అయితే ముందుకెళ్తుంది. కానీ ఇంకా మ్యాడీ అయితే మాత్రం నువ్వు అలా ఏం చేయొద్దు, ఎందుకంటే వాళ్ళు అంత పంతం మీద ఉన్నారు కదా, అలాంటప్పుడు నువ్వేం చేసినా కానీ వాళ్ళకి తప్పుగానే అనిపిస్తుంది మధు, నువ్వు ఈ విషయంలో చాలా సైలెంట్గా ఉండు అని చెప్పనని ఇంకా మధుకైతే చెప్తాడు. ఇంకా నాగవల్లికి అయితే నా కొడుకు ఈ పరిస్థితి రావడానికి కారణం నువ్వేనే, నిన్నైతే వదిలిపెట్టను అని చెప్పనని ఇంకా మధు మీద ఇంకా ఇంకా కోపం పెంచుకుంటుంది. ఇంకా మ్యాడీ అయితే మాత్రం నిన్ను ఇలా ఇలాగా బాధ పెడతానని మాత్రం నేను అనుకోలేదమ్మా, కానీ మీరు కానీ కొంచెం మనసు చూపిస్తే వరుణ్ బాబా నేను పెళ్లి చేసిన దానికి వాళ్ళు నా ఇంట్లో పెడితే నా బాధ్యత తీరుతుంది అని చెప్పని మ్యాడీ కూడా నాగవల్లి విషయంలో బాధపడతాడు. ఇలా అమ్మ కొడుకును వేరు చేశానని చెప్పని చిన్ని అయితే బాధ బాధపడినా కానీ మా వరుణ్ విషయంలో మ్యాడీ ఇంత గొప్పగా ఆలోచిస్తున్నాడా అని చెప్పని చాలా ఫీల్ అవుతుందన్నమాట. చాలా త నిన్ను ఇలా మారుతావు అనుకోలేదు మ్యాడీ అని చెప్పని మధు అయితే అంటుంది.